పార్వతీదేవి పితదేవ మహేశ్వర జై కాల్భైరవ్. ఈరోజు మనము స్వామి చాట్‌బాట్ ఏఐ గురించి తెలుసుకుందామండి. శబరిమల దర్శనం కోసం వెళ్ళే అయ్యప్ప భక్తులకు అలాగే అయ్యప్ప స్వాములకు మెరుగైన సేవలు అందించడం కోసము కేరళ ప్రభుత్వం అనేది ఈ యొక్క స్వామి ఏఐ చాట్బాట్ని ఆవిష్కరించిందండి. అనగా పతనంతిట్ట జిల్లా ఉంది కదండి, ఆ యొక్క జిల్లా వారు ఈ యొక్క స్వామి ఏఐ చాట్బాట్ని ఆవిష్కరించారు. ఎందుకనగా భక్తుల సౌకర్యం కోసము, అలాగే మెరుగైన సేవలు అందించడం కోసము. అనగా శబరిమలకి ఎంతోమంది ఎన్నో వేల మంది లక్షల మంది లక్షలలో భక్తులు వస్తుంటారు. సో వారు తాము వారి యొక్క దారులలో ఎటువంటి ఆటంకాలు, విఘ్నాలు, అలాగే ఎటువంటి మౌలిక ఇబ్బందులు లేకుండా ఉండడానికి డైరెక్ట్గా ఒక యాప్ని అనేది ఆవిష్కరించిందండి. అది స్వామి ఏఐ చాట్‌బాట్. ఈ స్వామి ఏఐ చాట్బాట్ని పతనంతిట్ట జిల్లా వారు, అంటే కేరళలో ఉన్న పతనంతిట్ట ఏదైతే ఉందో మనకి శబరిమల దగ్గరలో, అది వాళ్ళు ఆవిష్కరించారండి. అయితే దీనివల్ల ఏంటంటే అయ్యప్పమాలు వేసుకొని శబరిమలకు ప్రయాణించిన వాళ్ళు, అలాగే భక్తుల్లో ఎవరైతే శబరిమలకు చేరుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా మంచి మంచి ఒక యాప్ అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది మన నడక మార్గంలో ఇంకా వివిధ రూపాలలో వివిధ మార్గాలలో స్వామివారిని దర్శించుకోవడం కోసము ఈ కొండకు, స్వామివారి కొండకు చేరుకోవడం జరుగుతుంది. అయితే సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు అనేవి వస్తుంటాయండి. అయితే వీటన్నిటికీ ఒక చెక్ పెట్టడానికి, అనగా వీటన్నిటికీ ఒక మెరుగైన సమాధానమే ఈ స్వామి ఏఐ చాట్‌బాట్. అయితే మనకి ఏం తెలుస్తుందంటే, ఇది రీసెంట్గా మనకి కేరళ సీఎం పినరాయి విజయన్ వారు ఈ యొక్క లోగోని ఆవిష్కరించారండి. అయితే ఇప్పటి నుంచి శబరిమలకి వెళ్ళే ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి కానీ లేకపోతే భక్తులు కానీ ఈ యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం అనేది ఒక విన్నపం అండి. ఎందుకంటే దీనివల్ల మనకి మార్గంలో జరిగే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మనం ఈ యాప్ ద్వారా వాళ్ళకి అందించవచ్చు. డైరెక్ట్గా మనం మెసేజ్ ఏదో చేస్తామో ఆ డైరెక్ట్గా మనకి అక్కడికి పతనంతిట్ట మనకి డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదండి, ఎమర్జెన్సీ ఆపరేషన్ డిపార్ట్మెంట్స్. ఆ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఆపరేషన్ వాళ్ళ దీనికి ఒక మెసేజ్ కానీ కాల్ కానీ రిసీవ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ శబరిమలకు రాకపోకలు సాగించే భక్తులు ఇంకా అయ్యప్ప స్వాములు తమ సందేహాలు ఇంకా అలాగే సమాధానాలు ఈ యొక్క ఏఐ చాట్‌బాట్ ద్వారా తెలుసుకోవచ్చండి. అలాగే వారికి పూర్తి భద్రత అందించేందుకు కూడా ఈ యొక్క యాప్ అనేది మనకి ఉండడం జరుగుతుంది. అయితే మనకి మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే స్వామి ఏఐ చాట్‌బాట్ దీని యొక్క లోగో మనం చూసుకున్నట్లయితే మనకి వెనకాలన ఏమంటారు మనకి ధర్మశాస్త్ర వారి యొక్క సన్నిధానం అనేది గజస్తంభంతో మనకి చిత్రం అనేది ఉంటుందండి. దాని మీదుగా మనకి స్వామి అనగా మనకి పచ్చని అక్షరాలు ఉంటుంది, దాని కింద ఏఐ చాట్‌బాట్ అని రాసి ఉంటుంది. ఈ లోగోని మనకి రీసెంట్గా పినరాయి విజయన్ గారు, కేరళ సీఎం వారు ఆవిష్కరించారండి. మనం మామూలుగా చాట్ చేస్తాం కానీ ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ ఉంది కదా, ఆ ఒక డైలాగ్ బాక్స్ రూపంలో ఉంటుంది లోగో. ఆ లోగో లోపల మనకి శబరిమల సన్నిధానం ధ్వజస్తంభంతో పాటు ఉంటుంది. అయితే దాని మీద మనకి స్వామి ఏఐ చాట్‌బాట్ అని రాసి ఉంటుందండి. అయితే మనకి ఒక నంబర్ ఉంటుందండి. ఈ నంబర్కి మీరు మామూలుగా ఈ నంబర్ సేవ్ చేసుకొని వాట్సాప్లో హాయ్ అని పంపండి. మీకు అప్పుడప్పుడే మీకు ఎంబటనే మీకు ఒక అప్పటికప్పుడే మీకు ఒక మెసేజ్ వస్తుంది, స్వామి శరణమయ్యప్ప అని. అలా వచ్చిన తర్వాత మీకు లాంగ్వేజెస్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నాం కదా, స్వామి శరణమయ్యప్ప అని ముద్ర మనకి ఒక మెసేజ్ అని వస్తుంది హాయ్ అని పెట్టంగానే. అప్పుడు లాంగ్వేజ్ అని ఉంటుంది, 3 లైన్స్ ఉంటుందండి, 3 రేఖలు, దాని పక్కన లాంగ్వేజ్ అని ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇంగ్లీష్, హిందీ, మలయాళం, తెలుగు, తమిళ్, కన్నడ ఇందులో ఏదో ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి ముందు మెసేజ్ వస్తుంది. మీరు ఏ భాషలో సెలెక్ట్ చేసుకుంటే ఆ భాషలో మీకు మెసేజ్ వస్తుంది. ఏంది, మీకు టెంపుల్ సర్వీసెస్ సంబంధించిన ఎంక్వైరీ కావాలా, లేకపోతే ఎమర్జెన్సీ రిపోర్ట్ చేయాలా, లేకపోతే ఇంకా ఎంక్వైరీ కావాలని వస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను రిపోర్ట్ అయిన ఎమర్జెన్సీని వస్తున్నాను అండి. రిపోర్ట్ అయిన ఎమర్జెన్సీ వస్తాం కానీ మనకి ఇక్కడ ఏమని వస్తుందంటే, నేను ఇంగ్లీష్ సెలెక్ట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ please type the number of your selection from below options ఉంటుంది. మనకి ఇక్కడ medical emergency, police emergency, accident కానీ, లేకపోతే వెహికల్ ఏమైనా బ్రేక్ డౌన్ అయిందా, మిస్సింగ్ పర్సన్ కానీ, ఫైర్ కానీ, గో బ్యాక్ అని 6 ఆప్షన్లు ఉంటాయండి. సో ఈ 6 ఆప్షన్లో కూడా ఒక్కొక్క ఆప్షన్కి మెడికల్ ఎమర్జెన్సీ అనుకోండి, మెడికల్ ఎమర్జెన్సీకి ఆప్షన్ 1 ఉంది, పోలీస్ ఎమర్జెన్సీకి ఆప్షన్ 2 ఉంది, యాక్సిడెంట్ వెహికల్ బ్రేక్డౌన్కి ఆప్షన్ 3, మిస్సింగ్ పర్సన్కి ఆప్షన్ 4, 5 ఫైర్కి ఆప్షన్ 5 అంటే అగ్ని ప్రమాదం జరిగిందా అని. ఇది ఏమి వద్దు అని మనకి మళ్ళీ పిమ్మట బ్యాక్ పోవాలంటే ఆరో ఆప్షన్ ఉంటుంది, 6 మీరు టైప్ చేస్తే అది సరిపోతుంది. అలాగే మీరు మెడికల్ ఎమర్జెన్సీ అని మీరు ఎమర్జెన్సీ టైంలో మనం టైప్ చేసే సమయం ఉండదు కాబట్టి జస్ట్ మనం ఇక్కడ ఏదైతే నెంబర్ ఉందో మెడికల్ ఎమర్జెన్సీకి ఏముంది, ఒక నెంబర్ వన్ నెంబర్ ఉంది, ఆ 1 నెంబర్ని ఇట్లా టైప్ చేస్తే సరిపోతుంది. వాళ్ళు పిమ్మటే మీకు మీరు ఎక్కడైతే ఉన్నారో లొకేషన్ కానీ మీ నేమ్ కానీ వాళ్ళకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇమీడియట్గా మీకు అక్కడ అంటే పట్టణమిట్ట డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో అక్కడ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ ఏదైతే ఉందో దాని నుంచి మీకు కాల్ రావడం జరుగుతుంది. ఓకే, మీరు కాల్ తీసుకోకపోతే కూడా మళ్ళీ మీకు మెసేజ్ వస్తుంది, ఏమంటే how can I help you అని. అలాగే మీకు ఇంకోటి ఇక్కడ ఇంకో ఉంటుందండి, ఏంటంటే టెంపుల్ సంబంధించి ఎంక్వైరీ కావాలన్నా, లేకపోతే అకామిడేషన్స్ కావాలన్నా, దారి మధ్యలో ఎక్కడ మనకి ఏమన్నా విశ్రాంతి తీసుకునే ప్రదేశాలు కావాలన్నా కూడా అన్నీ కూడా ఇక్కడ మనకి ఉంటుంది.
అయితే ఇంకా ఇంకోటి చూసుకుంటే మనకి temple opening time, book and accommodation కానీ, లిస్ట్ ఆఫ్ ఎడత్వలమ్స్ కానీ, నియర్ బై టెంపుల్స్. ఇక్కడ ఏదైతుందని అన్ని టెంపుల్ ఓపెనింగ్ టైం అని, బుక్ అకామిడేషన్ అని, లిస్ట్ ఆఫ్ ధర్మశాలస్ అని, ఇవి ఏవైతున్నాయో దాని పక్కన నెంబర్ ఉంటుందండి. అంటే ప్రతి ఒక్క ఆప్షన్ పక్కన నెంబర్ ఉంటుంది. ఆ నంబర్ని మనం ఇక్కడ పంపాలి. అంటే ఒకటంటే ఒకటి టెంపుల్ ఓపెన్ టైం అనుకోండి, ఒకటి పంపాలి. బుక్ అకామిడేషన్ బుక్ చేసుకోవాలంటే రెండు పంపాలి. ఆ పంపగానే మనకి దాన్ని ఇమీడియట్గా మనకి రెస్పాన్స్ వస్తుంది. సో ఈ యొక్క నంబర్ ఏమిటంటే మీరు మామూలుగా ప్లే స్టోర్లో కానీ దొరికిపోతుంది ఈజీగా, లేకపోతే గూగుల్లో వెళ్ళి డౌన్లోడ్ ఇన్స్టాల్ అయినా వచ్చేస్తుందండి. అయితే స్వామి ఏ చాట్ అయితే నంబర్ వచ్చేసి 6238008000. మళ్ళీ చెప్తున్నానండి, 6238008000. 24/7 అనేది 24/7 మీకు ఈ యొక్క చాట్‌బాట్ అందుబాటులో ఉంటుందండి. అంటే మీరు రాత్రి అయినా, పొద్దునైనా, మధ్యాహ్నం, సాయంత్రం అయినా, ఈవెన్ మీకు మిడ్ నైట్ అయినా కూడా ఏమన్నా ఎమర్జెన్సీ ఉన్నా, పోలీస్ ఎమర్జెన్సీ అయినా లేకపోతే యాక్సిడెంట్ అయినా కూడా మీ జస్ట్ ఈ చాట్‌బాట్లో ఉన్న పక్క నంబర్ని మీరు టైప్ వాళ్ళకి పంపించేస్తే అది ఆ యొక్క ఎమర్జెన్సీ ఉందని వాళ్ళు గమనించి పింబటే మీకు ఫోన్ కానీ కాల్ కానీ రావడం జరుగుతుంది. మామూలుగా ఎంక్వైరీ అంటే టెంపుల్ ఎంక్వైరీ కానీ అకామిడేషన్ అంటే వాళ్ళు జస్ట్ మామూలుగా దానికి సంబంధించిన ఆల్రెడీ ఉంటాయి కాబట్టి మెసేజ్ వస్తుంది. ఎమర్జెన్సీ అన్నప్పుడు ఖచ్చితంగా కాల్ వస్తుంది. మీకు కాల్ వచ్చి మీరు అది తీస్తే వాళ్ళకి వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు మీకు మిమ్మల్ని అంటే మీరు ఎక్కడున్నా కూడా వాళ్ళు వారి యొక్క ఫోర్స్ని వాళ్ళ టీంని పంపించడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం కోసము సుదీర్ఘంగా ప్రయాణిస్తూ రావడం ఎంతమంది ఉంటారు, అలా సుదీర్ఘంగా ప్రయాణిస్తూ వచ్చిన వాళ్ళకి ఎంతో లక్షల మంది ఉంటారు, వేలలో ఉంటారు. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క స్వామి ఏఐ చాట్‌బాట్ ద్వారా డైరెక్ట్గా గవర్నమెంట్ పతనంతిట్ట జిల్లా ఎవరైతే ఉన్నారో అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళకు ఇది ఒక చాలా అంటే ఈజీ అనమాట. ఏమంటే భక్తులకు ఇంకా లేకపోతే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎవరు ఎటువంటి ఇబ్బంది పడుతున్నా అని తెలుసుకోవడం సులువు అవుతుంది. అలాగే మెరుగైన సేవలు, అలాగే దారి పొడవునా ఎటువంటి ఆటంకం రాకుండా అంటే తిండి ఆహార వసతులు కానీ, లేకపోతే దగ్గర ఏమైనా ధర్మశాలలు ఉన్నా కానీ, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, లేకపోతే ఇంకా ఎమర్జెన్సీ ఫర్ ఎగ్జాంపుల్ మీరు దారిలో పోతున్నారు అంటే వెళ్తున్నారు, ఏమైనా ఆపద వచ్చినా అంటే ఎమర్జెన్సీ ఉన్నా, ఫైర్ అంటుకున్నా, లేకపోతే పోలీస్ ఎమర్జెన్సీ అయినా, లేకపోతే అంటే ఏమైనా వెళ్ళిపోయి అంటే మీరు మిస్ అయితే పోలీస్ కంప్లైంట్ చేయాల్సిన అవసరం వచ్చింది, లేకపోతే ఏదైనా జరిగింది అంటే అనుకోకుండా జరిగింది. సో పోలీస్ ఎమర్జెన్సీ వసతి మీకు కాదన్నా, లేకపోతే మన ఎటువంటి మెడికల్ ఎమర్జెన్సీ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ దారిలో ప్రయాణిస్తున్నారు, మీరు సడన్గా స్పృహ కోల్పోయారు, లేకపోతే అన్కాన్షియస్ అయ్యారు, బీపీ లో అయిపోయింది, సో మెడికల్ ఎమర్జెన్సీ కావాలి. సో అంతటి రష్లో మీరు ఎలా అంటే ఈ యొక్క స్వామి ఏ చాట్బోట్లో ఏదైతే ఎమర్జెన్సీ ఉందో దాన్ని క్లిక్ చేసి దానికి సంబంధించిన ఏదైతే ఉంటుందో మామూలుగా నంబరు, ఆ నెంబర్ని పంపిస్తే సరిపోతుందండి. సో దానివల్ల మీరు ఎక్కడున్నా సరే వారి అదే పత్తనంతిట్ట జిల్లా అడ్మినిస్ట్రేటివ్ వారి శాఖ ఏదైతున్నారో వాళ్ళకి ఆ మెసేజ్ పోతుంది. ఎందుకంటే వాళ్ళే దీన్ని ఆవిష్కరించారు. సో అక్కడ వాళ్ళ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ ఏదైతుందో అక్కడికి మన ప్రతి ఒక్క చాట్ బాట్ కూడా అక్కడ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్కు ఉన్న ఏవైతే మెయిన్ సెల్ ఉంటుందో దానికి అనుసంధానం చేయడం జరిగింది. దానివల్ల మీరు ఎటువంటి మెసేజ్ పంపినా కూడా వాళ్ళ అక్కడ మెసేజ్ పోయి వాళ్ళు తొందరగానే రెస్పాండ్ అయ్యి మీకు చేరువలో ఉంటారన్నమాట. దీనివల్ల ఎటువంటి ఆటంకాలు కానీ, ఎటువంటి అనుకోకుండా కొన్ని సంఘటనలు జరగకుండా చాలా మట్టుకి వారు అనేది దీన్ని మంచిగా చూసుకుంటారన్నమాట. అలాగే మీకు కూడా ఏం కాకుండా మీ యొక్క దర్శనము అలాగే మీ యొక్క తిరిగి ప్రయాణం సాఫీగా జరిగేందుకు అది కేరళ ప్రభుత్వం బాధ్యత పడుతుంది. అంటే బాధ్యత వాళ్ళ బాధ్యత. ఎందుకంటే శబరిమలలో వచ్చే ప్రతి ఒక్క స్వామి కూడా వారి యొక్క కొడుకులు, వారి యొక్క ఫ్యామిలీ, వాళ్ళ రాష్ట్ర ప్రజలుగానే వాళ్ళు ఇక్కడ భావిస్తారు. సో వాళ్ళు అందుకని ఏ రాష్ట్రం ఉన్నా కూడా మనకి చూడవచ్చు, 6 భాషలు ఉంది: ఇంగ్లీష్, హిందీ, మలయాళం, తెలుగు, కన్నడ. అంటే ఎటువంటి భాష వారు ఉన్నా కూడా దీన్ని యాక్సెస్ అంటే దీన్ని మనము యూజ్ చేసుకొని వాళ్ళ యొక్క సేవలను మనము ఉపయోగించుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఈ నంబర్ మీకు కింద స్క్రీన్ మీద ఉంటుంది. ఈ నంబర్ 6238008000. ఈ యొక్క నంబర్కి మీరు వాట్సాప్ హాయ్ అని పంపండి. ఇమీడియట్గా మీకు ఒక రెస్పాన్స్ అని వస్తుంది, స్వామి శరణమయ్యప్ప అని వచ్చి తర్వాత మీకు లాంగ్వేజ్ సెలెక్షన్ ఉంటుంది. అంటే మీకు ఏ లాంగ్వేజ్ కావాలో అని మీరు ఏ భాషలో ఆ భాష సెలెక్ట్ చేసుకుంటే తర్వాత మీకు టెంపుల్ ఎంక్వైరీ కావాలా, లేకపోతే బుకింగ్స్ కావాలా, ఎమర్జెన్సీ కావాలా అనేది ఉంటుంది. దాంతో ఆ ఎమర్జెన్సీ దానికి సంబంధించిన పక్కన నెంబర్ ఉంటుంది 30102 అని. దాన్ని మీరు పంపితే వాళ్ళకి మా ఎమర్జెన్సీలో ఏ ఎమర్జెన్సీ మీకు వచ్చింది అని వాళ్ళు పంపుతారు. తర్వాత ఫైర్ ఎమర్జెన్సీయా, పోలీస్ ఎమర్జెన్సీయా, లేకపోతే ఇంకేమైనా అని. సో దానికి తగ్గ ఏ ఎమర్జెన్సీ ఉందో దాని పక్కన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మీరు పంపితే వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదండి తెలుసుకున్నాం కదా స్వామి ఏ చాట్బాట్ గురించి. నమ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.